అహల్య కనిపించకపోవటంతో నేనేమో కంగారు పడుతుంటే మీరేమో తను ఇంట్లో ఉన్న 15 లక్షలు తీసిందని మీరంటున్నారు. తను అలా చెయ్యదు అని నా మనసు చెప్తుంది. తను ఎలాంటిదో నాకు బాగా తెలుసు. ఇప్పుడు మీరు చెప్తే నేను తెలుసుకునే పరిస్థితిలో నేను లేను. ఎందుకంటే తను అహల్య నా భార్య. నా భార్య గురించి మీరిలా మాట్లాడటం తప్పు అని మీకు ఎందుకు తెలియట్లేదు నానమ్మ? అహల్య ఎప్పుడు ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించదని మీకు తెలియదా? వచ్చినప్పటి నుండి మీరు చూస్తూనే ఉన్నారు కదా. అహల్యను అర్థం చేసుకుంది ఇంతేనా? చెప్పండి నానమ్మ. 15 లక్షలు తీసింది తీసింది తను ఒక దొంగలా భావించి మాట్లాడుతున్నారే కానీ తను అలాంటిది కాదు అని నేనంటున్నాను. తను చాలా మంచిది. ముందు ముందు మీకే తెలుస్తుంది అసలు ఎక్కడికి వెళ్ళిందో ఏంటో ఏమైపోయిందో. అప్పుడు వెంటనే అర్జున్ వచ్చి, నాన్న గౌతమ్, నువ్వు వెంటనే అహల్యను తీసుకుని రారా, నాకు నమ్మకం ఉంది ఎలాంటి తప్పు చేయదేదని నేను నమ్ముతున్నానురా, నువ్వు వెంటనే వెళ్ళి తీసుకుని రారా, వెళ్ళరా వెళ్ళు అని విధంగా అనగానే సరే నాన్న ఇప్పుడే వెళ్తాను అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటాడు. ఇక అతిథి మాత్రం ఇలా కోపంగా అంటూ ఉంటుంది, చూసారా నానమ్మ తనని ఎలా ముందుకు ఎలా నడిపించుకుంటూ వస్తున్నాడో చూస్తున్నారు కదా. చూడండి ఎంత బాగా ఆ అహల్యాని నమ్ముతున్నాడో, కానీ నన్ను మాత్రం మిమ్మల్ని మాత్రం నమ్మట్లేదు. అంటే మనం అసలు ఎలా కనిపిస్తున్నాం నానమ్మ? నాకేం అర్థం కావట్లేదు. నేను అదే అనుకుంటున్నాను, కానీ ఆ అహల్య గురించి ఏదో ఒకరోజు ఖచ్చితంగా తెలుస్తుంది. వాడికి తెలిసే రోజు దగ్గర పడిందని నేను అనుకుంటున్నాను అని కోపంగా భానుమతి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అహల్య గారు ఎక్కడికి వెళ్ళారో ఏమైపోయారో ఎక్కడికి వెళ్ళారు అహల్య గారు అనే విధంగా అంటూ వెంటనే అహల్య కోసం గౌతమ్ పరితపించి కార్లో తిరుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అహల్యకు చాలా ఆకలిగా దాహంగా ఉంటుంది. వెంటనే ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ 5 రూపాయల భోజనం పెడుతూ ఉంటారు. వెంటనే తన దగ్గర ఉన్న 5 రూపాయలు తీసుకుని భోజనం కొనుక్కుంటుంది. అహల్య ఎంతో ఆకలితో ఉంటుంది. ఇక మొదటి ముద్ద అలా నోట్లో పెట్టుకోబోతూ ఉన్న సమయంలో అదే సమయానికి బుల్లబ్బాయి పక్కన ఉన్న తన ఫ్రెండ్ చూస్తాడు. నీ బంగారం అనే విధంగా గట్టిగా అరుస్తూ ఉంటాడు.
అదిగో నీ బంగారం అక్కడ ఉంది, అటు చూడు అనే విధంగా అనగానే ఇక బుల్లబ్బాయి వెంటనే వెనుతిరిగి చూస్తాడు. అక్కడే ఆలియాను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే బంగారం అనే విధంగా అంటూ వెంటనే ఇక పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అహల్య షాకింగ్గా వెంటనే ఆ ముద్దను క్రింద పడేసి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఆగు బంగారం, ఎక్కడికి పరిగెడుతున్నావు, ఆగు ఆగు బంగారం అనే విధంగా బుల్లబ్బాయి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక పరిగెత్తుతూ అలా కడుపు కాస్త నొప్పిగా ఉంటుంది అహల్యకి. కానీ అహల్య మాత్రం అలాగే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఈ బుల్లబ్బాయి నన్ను వెంటాడటం మానను, నేనేదో ఒకటి చేయాలి, ఎక్కడో ఒక చోట దాక్కోవాలి అనే విధంగా అనుకుంటూ వెంటనే అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే అక్కడ ఒక బావిలాగా ఒక ట్రబ్ కనిపిస్తుంది. ఆ ట్రబ్లో వెంటనే వెళ్ళి కూర్చుంటుంది. ఇక బుల్లబ్బాయి అంతా కూడా వెతుకుతాడు. ఆ ట్రబ్ వైపు తిరిగి చూస్తాడు. హో, నువ్వు ఎక్కడున్నావా అనే విధంగా అంటూ వెంటనే రేయ్ రండ్రా అనే విధంగా అనగానే ఇక రౌడీలు పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక వెంటనే రౌడీలు రాగానే అహల్యాను తీసుకెళ్ళిపోతూ ఉంటే, వద్దు బుల్లబ్బాయి, నేను చెప్పేది విను, నన్ను ఇక్కడికి తీసుకెళ్ళకు, నేను ఇప్పుడు వెళ్ళాలి, అర్థం చేసుకో. ఎక్కడికి వెళ్తావు? నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు నా దానివి, నువ్వు నాకు మాత్రమే సొంతం. ప్లీజ్ బుల్లబ్బాయి, నేను చెప్పేది విను. ఇప్పుడు నేను నీతో మాట్లాడే సిచ్యువేషన్లో కూడా లేను. నేను కూడా నువ్వు చెప్తే వినే పొజిషన్లో నేను కూడా లేను. ఎందుకో తెలుసా? నువ్వంటే నాకు అంత పిచ్చి. రేయ్ త్వరగా తీసుకొని రండిరా, అసలే చూసే వాళ్ళకు కూడా అనుమానం వస్తుంది అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక అహల్య చాలా బాధపడిపోతూ ఉంటుంది. గౌతమ్ మాత్రం అహల్య కోసం వెతుకుతూనే ఉంటాడు. ఎక్కడ అహల్య ఆచూకీ కనిపించకపోవటంతో వెంటనే గౌతమ్ నిరాశగా ఇంటికి వెళ్తాడు. ఏమైందిరా, అహల్య ఎక్కడ, నా కోడలు ఎక్కడరా అని సుభద్ర అర్జున్ ఇద్దరు కూడా అడుగుతూ ఉంటే ఏ సమాధానం చెప్పకుండా మౌనంగా చాలా బాధపడిపోతూ రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటే అదంతా చూసిన అతిథి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు వెంటనే అహల్యను కట్లతో గట్టిగా కట్టేసి ఉంచుతారు. ఏంట్రా నా బంగారాన్ని ఇలా కట్లతో కట్టేసి ఉంచుతారా? మీకెంత ధైర్యం? నా బంగారానికి ఏదైనా చిన్న గాయమైనా సరే నేను తట్టుకోలేనని ఏ మీకు తెలీదా అనే విధంగా అంటూ వెంటనే అలా కిందికి మీదికి అహల్యను చూస్తూ ఉంటే, ఏంటి నిన్ను చూస్తుంటే ఏదో కొత్తగా అనిపిస్తుంది. అప్పుడున్న బంగారం ఇప్పుడున్న బంగారం మరింత ఎక్కువగా అయిందేమో అని అనిపిస్తుంది. బుల్లబ్బాయ్ ప్లీజ్ బుల్లబ్బాయ్.
నిన్ను ఇలాగే చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది అని విధంగా అంటూ అలా దగ్గరికి వస్తూ ఉంటాడు బుల్లబ్బాయి అహల్య దగ్గరకు. నేను కడుపుతో ఉన్నాను అనే విధంగా అనగానే ఒక్కసారిగా బుల్లబ్బాయి షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఏంటి కడుపా? కడుపా? ఏం మాట్లాడుతున్నావు? ఇదంతా అబద్ధం. నేను నీ దగ్గరికి రాకుండా ఉండాలని కదా నువ్వు ఇదంతా చేస్తున్నావు? లేదు, నేను నిజమే చెప్తున్నాను. నేను కడుపుతో ఉన్నాను. నా కడుపులో బిడ్డ ఉంది. కావాలంటే డాక్టర్ని పిలిచి నువ్వే తెలుసుకో అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే రౌడీలకు కబురు పెట్టగానే డాక్టర్ కోసం బుల్లబ్బాయి ఎదురు చూస్తూ ఉంటాడు. అంతలో డాక్టర్ రాగానే జరిగిందంతా కూడా చెప్తాడు. అప్పుడు అహల్యాని చెక్ చేస్తూ ఉంటే అవును తను నిజంగానే గర్భవతి అనే విధంగా డాక్టర్ చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఏంటి తను గర్భవత అని ఈ విధంగా అనుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.